Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
Darsi నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలం చందవరం పంచాయతీ సచివాలయంలో కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ శేషమ్మ, నోడల్ అధికారి లక్ష్మీనారాయణ, వెలుగు ఏపీఎం వెంకటేశ్వరరావు అధికారికంగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ నిధుల ద్వారా గ్రామాల్లో ఉన్న రోడ్లు, డ్రైనేజీ పరిశుద్ధ కార్యక్రమాలు మరియు మంచినీటి వసతి సంబంధించిన విషయాలు చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చందవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎగ్గోని ఎల్లారెడ్డి సూచించిన బట్టిపాడు, దేశిరెడ్డిపల్లి, చందవరం ఎస్సీ కాలనీ గ్రామాల్లోని గ్రావెల్ రోడ్డు, కాలువ కుంట్ల, మంచినీటి సౌకర్యం తదితర విషయాల గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ నాయకులు నూనె వీరబాబు, ఎగ్గోని వెంకటేశ్వరరెడ్డి, చిన్న సిర్రయ్య, ఎగ్గోని కృష్ణారెడ్డి, బిఎస్ రాజు, చెంచురెడ్డి, సచివాలయం సిబ్బంది, గ్రామస్తులు, పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫైనాన్షియల్ ఇయర్లో మనం అనుకుంటున్న పనులు అన్నమాట.
ఈ ఉపాధి హామీలో ఈ రోడ్లు కూడా ఉన్నాయి, పొలానికి మట్టి రోడ్లు, మట్టి రోడ్లు.
ఒక టెన్ ల్యాక్స్ కేటాయించారు. అవి ఏ పనులు చేస్తున్నామో ఆ పని ఆ పని తీర్మానం కోసం మాత్రం ఈరోజు గ్రామ సభ పెట్టాను. ఓకే, ఇవన్నీ తీసుకుంటాను. తర్వాత మనం లిస్ట్ ఉండదు అనమాట.
లిస్ట్ ఉంటే మంచిది కదా, మీకు లిస్ట్ ఉండాలి కదా.
అది
తర్వాత అందరూ పోగారు కదా, అందుకని రాపిచ్చాను.
మీ దగ్గర ఒక లిస్ట్ ఉంటే ఇబ్బంది లేదు.
ఏమండి?
ముఖ్యంగా ఈరోజు గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈ సంవత్సరం అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో మన గ్రామానికి సంబంధించి గ్రామాభివృద్ధి చేసుకోవడం కోసం ఈ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఏ ఏ పనులు ఉన్నాయో మీకు మొత్తం అక్కడ లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి అక్కడ. దానికి సంబంధించి మనకు మన అంటే అన్నీ మన గ్రామంలో చేయాలని ఏం లేదు, మనకు అవసరమైనవి మన గ్రామానికి సంబంధించినవి ఏమేమి ఉన్నాయో మీరు ఒకసారి సెలెక్ట్ చేసుకొని దానికి సంబంధించి మా గ్రామంలో ఇవి ఇప్పుడు ఎక్కువగా మనకు వ్యవసాయ వ్యవసాయ శాఖకు సంబంధించినవి కూడా ఉన్నాయి, వ్యవసాయ అనుబంధ శాఖలు అని చెప్పేసి.
మనకు
సో మెయిన్ ఏంటంటే మన కాలువలు బాగా చేసుకోవడం. ఇప్పుడు ఎట్లా మనకు నీళ్ళు వదులుతారని చెప్తున్నారు కాబట్టి సో దీంట్లో పెట్టుకుంటే మనకు ఉపయోగం. ఇది కాలువలు ఆల్రెడీ కొన్ని బూడిపోయి ఉంటాయి కదా, సంవత్సరం నీళ్ళు లేవు. అదే అదేనండి అటువంటి పనులు. అట్లాగే మనకు ఈ వెట ఫార్టీ పర్సెంట్ మెటీరియల్ కంపోనెంట్ వస్తుంది అనుకుంటాను. దాంట్లో మనకు ఊర్లో ఉన్న కాలువలు బాగా చేసుకోవడం, అట్లాగే ఏదన్నా రోడ్లు బాగాలేకపోతే వాటిని రిపేర్ చేసుకోవడం, అది సిమెంట్ రోడ్డు అవ్వచ్చు లేకపోతే తార్ రోడ్డు అవ్వచ్చు. ఎక్కువగా నేను వచ్చి రెండు సంవత్సరాలు అయిందండి మన మండలానికి, దాదాపు ప్రతి నెలలో ఒకటి రెండు సార్లు వస్తూ ఉంటాం మన ఊరికి. కొద్ది వర్షం అన్నా కూడా ఆ సెంటర్లో బాగా ఇదిగా ఉంది ఇప్పుడు ఆ సెంటర్లో. అండ్ మరి అది కాలువలు లేకనో లేకపోతే ఏమన్నా కొంచెం బూడిపోయో అర్థం కాలేదు కానీ
కాలువలు
కాలువలు లాకనే.
అది ఎక్కువగా ఇరవై నాలుగు మంది ఒకే ఫోన్ నెంబర్ పెట్టారు, అర్థమైందా?
Drainage system.
ఇరవై నాలుగు మంది ఒకే ఫోన్ నెంబరు, ఇంకొకటి ముప్పై రెండు మంది పోలేపల్లి అనుకుంటా. ఇరవై రెండు మంది అప్లై చేసినప్పుడు ఒకే ఫోన్ నెంబర్ పెట్టారు.
అవసరమైతే అవసరమైతే దాంతో మాట్లాడాలి.
సో అది కూడా అది కూడా అది కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు లోపల మీరు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే మీరే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్తే direct P M Kisan dot G O V dot in అని కొడితే దాంట్లో మొబైల్ నెంబర్ అప్డేషన్ అని ఉంటుంది.
వాళ్ళిద్దరు హలో, ఈయన గ్రామసభ కాడ
దాంట్లోకి వెళ్ళిపోతే మీ ఆధార్ నెంబర్ అడిగింది, లేదంటే పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ నెంబర్ అడిగింది.
పోవాలన్న ఇప్పుడు ఈడ మీటింగ్ ఇక్కడ
సో ఆ రెండు కూడా మన దగ్గర ఉన్నాయి. మీ ఆధార్ పెట్టి మీరే చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఎవరెవరు పెండింగ్ ఉన్నాయి లిస్ట్ పెట్టాం,
ఉన్నాడు ఉన్నాడు.
ఎవరెవరు పెండింగ్ ఉన్నాయి లేకపోతే చదివి వినిపిస్తాడు మనవాడు. అది అది ఒకటి ఖచ్చితంగా చేసుకోవాలి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు లోపల, లేదంటే ఆ మూడు వందల పద్దెనిమిది మంది కూడా ఆపేస్తారు.
నేను వీడి దాకా రమ్మంటే రాకపోతే. సరే సరే సరేలే,
కాబట్టి అది అదొకటి జాబ్ చూసుకో.
వస్తాలే.
తర్వాత ఇంకో ఇంకా ఫేస్ యాప్ ఎన్ని ఉన్నాయి పెండింగ్?
సరే సరే.
ఇక్కడ ఏం లేవా? ఓకే, లేకపోతే వెరీ గుడ్. తర్వాత ఫేస్ యాప్ కాకుండా ఏబిపిఎస్ పెండింగ్ అని కొన్ని ఉన్నాయి. అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్ సిస్టమ్ అని చెప్పేసి మన ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటే దాని ద్వారా డైరెక్ట్గా ఆధార్ మీ బ్యాంక్ అకౌంట్ మారినా కూడా ఆధార్ లింక్ ఏది లింక్ అయితే దానికి పడతా ఉన్నాయి. సో అట్లా కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి ఉంది ఆ లిస్ట్ కూడా ఉంది. వాళ్ళందరూ కూడా కౌలు కార్డులు తీసుకోవాలి. మీ ఓనర్ దగ్గర మీ పాస్బుక్ జిరాక్స్ తీసుకొని అగ్రిమెంట్ తీసుకొని మన విఆర్ఓకి ఇచ్చినట్లయితే విఆర్ఓ కార్డు ఇస్తారు. ఈ కార్డు వల్ల ఉపయోగం ఏంటంటే మీకు మొన్న చెప్పాం, మళ్ళీ సపరేట్ చెప్పాల్సిన పని లేదనుకుంటున్నా. పంట నమోదు చేసుకోవడం, పంట అమ్ముకోవడానికి, తర్వాత ఏదైనా ఇన్సూరెన్స్ రావడానికి కానీ లేదా ఇన్పుట్ సబ్సిడీ రావడానికి కానీ ఉపయోగం, అది చేసుకోవాలి.
నీకు ఇవ్వకపోతే వాడికి పడుతుంది.
తర్వాత పంట నమోదు, పంట నమోదు కూడా ఏంటంటే మనోడు గ్రూప్లో పెడతా ఉన్నాడు కానీ ఎవరు అంత రెస్పాండ్ అవుతున్నట్లేదు. ఇది డీటెయిల్స్ ఇవ్వండి, సరే ఏ సరే నెంబర్ ఏ పంట వేసారని అడుగుతున్నారు. సో అది ఇవ్వాలి, అది ఇస్తేనే అతను నమోదు చేయగలడు. తర్వాత డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత మీరు పొలం దగ్గర ఉండాలి. అంటే షెడ్యూల్ ఇస్తాడు, పలానా రోజు ఈ రోజు ఇటు వస్తాం, ఈ రోజు ఇటు వస్తాం అని చెప్పి. ఆ రోజు మీ పొలం దగ్గర ఉన్నట్లయితే మనోడు ఫోటో తీసి సర్వర్కి అప్లోడ్ చేస్తాడు.
తెలిసినోడు
అట్లా చేసుకుంటేనే ఏదైనా మనకు భవిష్యత్తులో గవర్నమెంట్ ఇచ్చేదాని మీద ఉపయోగం ఉంటుంది. అంతేగాని మనం నమోదు చేసుకోకుండా ఉంటే మాత్రం కష్టం. తర్వాత గ్రూపులో పెడుతున్నాడు, తెలిసిన వాళ్ళు చెప్తున్నాము, మొన్న పేపర్కి ఇచ్చాము, పేపర్కి ఇచ్చిన తర్వాత కూడా చాలా మంది ఫోన్ చేస్తున్నారు. సో విషయం అయితే మీకు చేరవేస్తా ఉన్నాం. కాకపోతే ఇంకా కొంతమంది ఎట్లా ఉన్నారంటే, సార్ నాకు తెలియదు, మీ ఆర్బీకే ఆర్ఎస్కే అసిస్టెంట్ మాకు చెప్పలేదు అంటారు.
ఈ యొక్క గ్రామంలో మనం దాదాపు కూడా ఒక ఏడెనిమిది యూనిట్లు కూడా ఇవ్వడం జరిగింది. పదకొండు యూనిట్లు ఇచ్చాం. అంటే రెండు లక్షల రూపాయల లెక్కన బ్యాంకు మేనేజరు అట్టకేలకు ఎంతో రిక్వెస్ట్ చేస్తే మరి రెండు లక్షల యూనిట్ల ప్రకారంగా మనం ఇవ్వడం కూడా సబ్సిడీ అవి కూడా వాళ్ళు తెచ్చుకున్నారు. ఆల్రెడీ ఉండి బీమారు తెచ్చుకున్నారు. అవి కూడా గేదెలు బాగుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ఇస్తాం, ఇబ్బంది ఇస్తాను. ఓసీలు లేదు లేదు, ఓసీలకి ఎస్సీలకి ఎస్సీ అందరికీ ఉన్నాయి. కాకపోతే ఒకటే, మీకు బ్యాంక్ మేనేజర్ గారు విల్లింగ్ అవ్వాలి. మీ సివిల్ స్కోర్ చూసుకొని మీ యొక్క గతంలో తీసుకున్నటువంటి లోన్లు ఏ రీతిగా కడుతున్నారు అనేది ఆయన ఓకే అంటే ఆయన ఒప్పించుకుంటే
ఆమె చెప్పింది మాకు మా ఓసీలకు రావని.
ఇవి జాగ్రత్తగా, ఎందుకంటే గవర్నమెంట్ అలానే గౌరవ కలెక్టర్ గారు ఒక కమిటీ వేశారు. అది ఒక ఏజెన్సీ దగ్గర తెచ్చుకొని తీసుకుని వెళ్ళి దానికి మళ్ళీ ఇన్సూరెన్స్ ఉంది అనుకో, నేను చనిపోతే మళ్ళీ లక్ష రూపాయలకి లేదా లక్ష లక్ష చేసుకుని ఆ డబ్బులు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇది ఒకటి అందరూ పెద్దలు గుర్తుపెట్టుకోండి. ఇదొకటి. రెండోది ఏంటంటే ఇక్కడ మనం లోన్లు ఇచ్చాం, మనం స్త్రీనిధి లోన్లు దాదాపు కూడా నలభై లక్షల దాకా ఇచ్చాం. కానీ కొన్ని కొన్ని గ్రూపులు కట్టలేదు. ఆల్రెడీ మా సీసీ ఫాలోఅప్ చేస్తూ ఉన్నాడు. అది కూడా మళ్ళా మళ్ళీ కట్టుకోవాలి. ఎందుకంటే ఇచ్చిన లోన్లు జాగ్రత్త కట్టుకుంటే మళ్ళీ మన కొత్త లోన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కట్టుకోకపోతే మళ్ళీ అనుకోవాలి కీలము. సో ఈ రెండు. ఇంకా ఎవరన్నా గ్రూప్లో చార్ని బట్టి ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంకా వాళ్ళు కూడా చేర్పించాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు.